హంత్రి పరమంత్ర విభేదిని మూర్త అమూర్త నిత్యతృప్త మునిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాని బ్రహ్మజనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠ రూపిణి విశృంఖల వివిక్తస్థ వీరమాత వియత్ప్రసూహ ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదార కీర్తి రుద్దామ వైభవ వర్ణ రూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయని సర్వోపనిషదుద్గుష్ట శాంతతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలప కల్పనారహిత కాష్ట అకాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనత్కనకతాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినుర్ముక్త ముగ్ధాక్ష ప్రసాదని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మారామ సుధాశ్రుతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోని నిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్యానాదరూపిణి విజ్ఞానకలన కళ్యా విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వ పద్వి నివారిణి స్వస్థ స్వభావ మధుర ధీరా ధీర సమర్చిత చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదాతుష్ట తరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ కౌలిని కేవల అనర్ఘ కైవల్య పదదాయని స్తోత్ర ప్రియ స్తుతిమతి శృతి సంస్థుత వైభవ మనస్వని మానవతి మహేశీ మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిని ప్రగల్భ పరమోదార పరామోద మనోమయీ వ్యోమకేశీ విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచప్రేతమంశాదిశాయని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వత ఐశ్వర్య శర్మదా శంభుమోహిని ధరా ధరసుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసనర్చన ప్రీత శోభన శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపురావ శ్రీవశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రిఖండేసి త్రిగుణాంబ త్రికోనగా అనఘ అద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయని అభ్యాస అతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తిర్జ్ఞానద్వాంత దీపిక అబాల గోప విదిత సర్వానులంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్రిపుర సుందరి అబాల గోప విదిత సర్వానులంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్రిపుర సుందరి అబాల గోప విదిత సర్వానులంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్రిపుర సుందరి శ్రీ శివా శివశక్యైక రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవ అగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్ర కథనము నామ ద్వితీయోధ్యాయః. ఒక 2 నిమిషాలు అందరూ కళ్ళు మూసుకోండి.